Dsc ఫలితాలు రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన కోచింగ్ సెంటర్ గా ప్రతిభ కోచింగ్ సెంటర్ నిలవడం సంతోషంగా ఉందని డాక్టర్ అరుణాచలం రెడ్డి తెలిపారు. 30 సంవత్సరాల నుంచి ప్రతిభ ఇన్స్టిట్యూషన్ ఉత్తమ ఫలితాలను సాధించి ఎందరినో ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దామన్నారు. ప్రతిభ ఇన్స్టిట్యూషన్ ఆవరణంలో నిర్వహించిన అభినందన సభలో 2025 డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన 600 పైగా అభ్యర్థులను అరుణాచలం రెడ్డి సన్మానించారు. మంచి ఫలితాలు సాధించడానికి ప్రతిభ కోచింగ్ సెంటర్ సిబ్బంది కారణమని అరుణాచలం రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య, పత్తి ఓబులయ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
గీతం ఆలపిస్తారు.
విఘ్నోపశాంతయే.
వ్యవస్థాపకులు డాక్టర్ బలగూరి అరుణాచల్ రెడ్డి గారు నివేదికను అందిస్తారు.
Good evening everybody. Okay, ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా మా గురువు గారు 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు నాకు పాఠాలు బోధించినటువంటి రంగయ్య సార్ గారు, మరి రాష్ట్ర వ్యాప్తంగా జీడి ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, సెకండ్ గ్రేడ్ టీచర్ గా జాయిన్ అయ్యి డిస్టిక్ DO retired అయినటువంటి రామలింగం సారే. ముఖ్యంగా నేను సమాజంలో వందనాలు. మిత్రుడికి హృదయపూర్వక నమస్కారాలు. శిష్యుడు ఎందుకంటే నేను విద్య నేను వండుకుంటే ఆయన వండుకోవడం, ఆయన వండుకుంటే నేను వండుకోవడం, నేను లేస్తే ఆ పిల్లలు లేరు. అలా దగ్గర ఉంచుకొని కష్టపడి చదివి రాష్ట్రంలో మన ఎగ్జామ్ రాష్ట్రంలో మంచి ర్యాంక్ తెచ్చుకొని ఈరోజు వైద్య కర్నూలు ప్రతిభా కోచింగ్ సెంటర్లో Dsc AP DSC 2025 ఫలితాలలో అత్యధిక ఉద్యోగాలు 612 దాకా ఉద్యోగాలు సంపాదించినటువంటి శుభ సందర్భంగా సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. సక్సెస్ మీట్ శ్రేయాభిలాషులు, మా దగ్గర సెలెక్ట్ అయిన పిల్లలు అందరూ రావడం జరిగింది. దీనికంతా కారణం మన దగ్గర పనిచేసినటువంటి స్టాఫ్, విద్యార్థులు, తల్లిదండ్రులను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. గత 30 సంవత్సరాల నుండి ప్రతిభ ఇన్స్టిట్యూషన్ రన్ అవుతుంది.
98లో టాప్ 10లో 8 ర్యాంక్స్ వచ్చాయి, 2000లో వచ్చాయి, 2లో వచ్చాయి, 4లో వచ్చాయి, 6లో వచ్చాయి, 8లో వచ్చాయి, 10లో వచ్చాయి, 14లో వచ్చాయి, 25లో కూడా టాప్ 10లో 21 ర్యాంక్స్ వచ్చాయి. బట్ ఈ 30 సంవత్సరాలు ఒకే ఫలితాలు సాధించడానికి కారణం ఒకే ఒక కారణము విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మా దగ్గర పనిచేసే స్టాఫ్, మేము నిర్వహిస్తున్నటువంటి system of analytical coaching, analytical question paper, paper discussion, daily exams and every Sunday model exam పెట్టి ఇమ్మీడియట్గా డిస్కస్ చేయడం వల్లనే ఫలితాలు ఇమ్మీడియట్గా వేసి వాళ్ళు ఎక్కడ వెనక ఉన్నారో వాళ్ళకి తెలియజేయడం వల్ల ఈ ఫలితాలు రావడం అనేది.